వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. నశించాలి విడిస దౌర్జన్యాలు వెంటనే. We want justice. We want justice. కావాలి.
ఇక్కడ బయట ఉంటేనే వస్తలేడు, ఊరికే వస్తాడు సార్, ఏసీపీ సార్. బయటకు వస్తలేడు, ఇక ఏసీ ఆడదాకా ఎందుకు వస్తాడు? ఆయన అంత బిజీ ఉండి రాలేక మొహమాట పడితే కమిషనర్ దగ్గరకు పోతాం. ఇప్పుడు ఒక గ్రామం వాళ్ళు ఇడికి వచ్చి కమిషనర్ దగ్గరకు పోతే అన్ని గ్రామాలను పోతాం. ముందరికి రండి సార్, అడుగుతాను. సార్ ఏమంటాడు? ఇయ్యాలనే ఎఫ్ఐఆర్ చేసిస్తా అంటున్నాడు. ఒక్కసారి.
ఇగో, ఏదైనా కానీ ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేయమని చెప్తాను నేను, ఆపని చెప్పాను.
ఇది కాలేదు సార్, ఇప్పుడు 35 రోజులు, 40 రోజులు.
నా దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చిన.
ఇగో.
ప్రకారం కేసు రిజిస్టర్ చేయి ఫస్ట్.
Go register.
Armoor మండలం సుర్బిర్యాల్ గ్రామంలో మాదిగ సంఘం బహిష్కరించడాన్ని తీవ్రంగా నిరసిస్తూ, గతంలోనే ఇక్కడున్న సిఐ గారికి, ఏసీపీ గారికి ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని సందర్శించకపోవడాన్ని ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వీళ్ళ అలసత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యను తొందరగా పరిష్కరించేందుకు ఈరోజు మేము ఆర్మూర్ ఏసీపీ గారి ఆఫీస్ ఎదుట బైఠాయించి మరి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుర్బిర్యాల్లో గ్రామంలో ఉన్నటువంటి మా వాటాతో కూడా కట్టినటువంటి 11 మడిగల్లో మా వాటా మాకు కావాలని అడిగినందుకు మరి మాకు పనులు బంద్ చేయడం, ట్రాక్టర్లు బంద్ చేయడం, శవాలైతే తలారిని కూడా బంద్ చేసే పరిస్థితిని ఈ ప్రాంతంలో ఉంది. మరి పోలీస్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు మరి వీడీసీల ఆగడాలు చేస్తే ఊరుకోము, చర్యలు తీసుకుంటామని నిత్యం పేపర్ ప్రకటనలు చేస్తున్నారు. కానీ ఫిర్యాదు ఇచ్చిన ఇంకా 30 రోజులు, 45 రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా ఎవరు ఆ గ్రామాన రాకపోవడం ఇది చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 24 గంటల్లో మా వాటా మాకిప్పించి మా బహిష్కరణను ఎత్తివేయకపోతే మరి జిల్లా కలెక్టర్ ఎదుట మాదిగల చావుడప్పు మోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.